అసలు అదేంటో అండి, రామచిలుకకి హనుమాన్ చాలీసా రాగానే ఎలా అర్థమైందో ఏంటో, కరెక్ట్గా అదే టైంకి అరవడం స్టార్ట్ చేసింది. హ్యాపీనెస్తో అనుకుంటా, ఎంతైనా రామచిలుక కదా. ఇంకా ఆ సాంగ్ వచ్చినంతసేపు అవి ఎంత మంచిగా హ్యాపీగా అటు ఇటు తిరుగుతూ మంచిగా వస్తే, అవి నేను పిలిస్తేనే ఎగబడి భయపడి దాక్కున్నాయే లోపలికి వెళ్ళి.
నీకు ఏం చెప్తుంది? ఎట్లా పిలుస్తుంది?
ఇంకా నువ్వు వచ్చేసరికి బయటికి కూడా వెళ్ళట్లేదు, నువ్వేంటే రోజు నన్ను చంపుకు తింటావు అన్నట్లు చూస్తుంది.
చెప్. ఐ ఏమంటది చిలుక నిన్ను? హాయ్ చెప్పు దానికి. కమ్మాను.
ఏంటో ఈ చిలుక భాష మా ఐర తల్లికి తప్ప ఎవరికీ అర్థం కాదు.